ఇది భూగర్భంలో తీసినటువంటి ప్రత్యేకమైన ధాతువు స్ఫటికం. ఆ స్ఫటికంలోను కూడా చాలా స్ట్రాంగెస్ట్ స్ఫటికం ఒకటి ఉంటుంది. అదేంటంటే కనుక దాన్ని డైమండ్ కట్ చేసిన పగలదు. అలా డైమండ్ కట్ చేసినటువంటి స్ఫటికమాల ఇది. ఇది ఎవరు ధరించాలంటే ఎవరికైతే గనక యూనివర్సల్ ఎనర్జీ ఎప్పుడూ తమని ఆవహించి ఉండాలి అన్నా, ముఖ్యంగా గాత్ర కళాకారులు, గాత్రాన్ని నమ్ముకొని బతికేటువంటి వాళ్ళు, అంటే విశుద్ధి చక్రం ఎవరికైతే యాక్టివ్ ఉండాలి అనుకుంటారో, సంగీత కళాకారులకు, ఎవరైతే గాత్రాన్ని అమ్ముతారో, సేల్స్ మ్యాన్సే కదా, మాట్లాడాలంటే వాళ్ళ గాత్రం బాగుండాలి కదా. సో విశుద్ధి చక్రం ఎంత బాగా ఉంటే అంత అట్రాక్షన్ పెరుగుతుంది. కాబట్టి ఎవరైతే వాళ్ళ వాయిస్ని సేల్ చేస్తారో, వాళ్ళ వాయిస్ బేస్లో బిజినెస్ చేస్తారో వాళ్ళకి ఈ స్ఫటికమాల అద్భుతంగా ప్రయోజనం చేస్తుంది. ఇది మేము దారంలో అల్లిచ్చాము, మీరు వెండిలో అల్లిచ్చి మెడలో వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది ఎప్పుడూ మెడలో వేసుకోవచ్చు. సార్ మేము వాష్రూమ్కి వెళ్తాము, పడుకుంటాము, పడుకునేటప్పుడు నిద్రపోయేటప్పుడు ఉంచానా తీసేయన్నానంటే ఎస్, పర్సనల్ టైంలో తీసి పక్కన పెట్టవచ్చు. కాకపోతే దీనికి ఎలాంటి నియమాలు లేవు, ఇది ఎప్పుడైనా ధరించవచ్చు. ఎందుకోసమంటే ఇది భూగర్భంలో నుంచి వచ్చిన ధాతువు కాబట్టి దీని ఎలాంటి దోషాలు ఉండవు. ఇది అగ్నితో సమానం. ఎందుకోసమంటే దీన్ని ఏం చేయాలంటే మీరు చీకట్లో దీన్ని మెల్లిగా లైట్గా రబ్ చేస్తే మీకు స్పార్క్ వస్తుంది. కాకపోతే మళ్ళీ పాడైపోతుంది, అది మీ ఇష్టము. మీరు కొన్నాక దీన్ని ఇలా రబ్ చేసి టెస్ట్ చేస్తే కనుక స్పార్క్ వస్తుంది. సో అట్లా మీరు టెస్ట్ చేసుకోండి, ఇది ఒరిజినల్ కాదో కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఇది స్ఫటికమాల. డైమండ్ కట్ వేరు, స్ఫటికమాలలో చాలా భేదాలు ఉంటాయి. డైమండ్ కట్ ఉన్న స్ఫటికమాల ఏంటంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. నార్మల్గా డైమండ్ కట్ లేనిది వేరే ఉంటుంది. ఎందుకోసం అంటే ఒలిచేటప్పుడు పగిలిపోవద్దు, దాని యొక్క స్ట్రాంగెస్ట్ ఎక్కువగా ఉండాలి. సో దాని డెన్సిటీ స్ట్రాంగెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మార్కెటింగ్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, సంగీతము సంబంధించిన సాధన చేసేటువంటి వాళ్ళు, మ్యూజిక్ డైరెక్టర్లు, విశుద్ధి చక్రం వాయిస్ని ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళు తీసుకోండి, మెడలో వేసుకోండి. ప్రతిరోజు శివధ్యానం చేయండి. ఓం నమ శివాయ అని 108 సార్లు ఇది మెడలో వేసుకొని సూర్యుడి వెలుగులో ధ్యానం చేయాలి. నేను ఇస్తున్న ఏ మాల అయినా సరే సూర్యుడి వెలుగులో 11 నిమిషాలు కూర్చొని ధ్యానం చేస్తేనే ఆ మాల యొక్క ప్రయోజనం ఉంటుంది. ఎందుకోసమంటే ఆ మాల అనేటువంటిది మీడియం. సూర్యుడి కిరణము మీ శరీరం లోపలికి ఆ మీడియం ద్వారా మీ శరీరం లోపలికి ప్రసరించాలి. అప్పుడే మేము వేసుకున్న మాల వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. ఏ మాల అయినా సరే సూర్యుడి వెలుగులో 11 నిమిషాలు కూర్చుంటేనే దాని నుంచి మీరు ఎనర్జీ పొందగలుగుతారు. దీనికి కూడా అంతే. కాకపోతే ఆ సూర్యుడి వెలుగు కూడా ఉదయం 5 గంటలు 6 గంటల నుంచి మొదలు 9 గంటల వరకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శ్రీమాత్రే నమః.